నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం.
మనకి ఇబ్బంది.
తీస్తాను తీస్తాను, ఆ లాంగ్ రావాలా? కింద వద్దులేనా?
ఖబర్దార్, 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 ఖబర్దార్! ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం!
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
దయచేసి అందరూ కూడా మానవహారంగా నిలబడవలసిందిగా కోరుతున్నాం.
భారతీయులకు సంబంధించిన టూరిస్టుల పైన ఈ ఉగ్రవాదుల దాడి ఏదైతే ఉందో దాన్ని తాడిపత్రి పట్టణ ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. తర్వాత చనిపోయిన వ్యక్తులకు మనం ఈరోజు సంతాపం ప్రకటించాం. అదేవిధంగా గాయపడిన వ్యక్తులు తొందరగా కోలుకోవాలని చెప్పి మనం భగవంతుని ప్రార్థిస్తాం. ఈ ఉగ్రవాద చర్యలు దాదాపు 11 సంవత్సరాలుగా ఈ దేశంలో కనుమరుగైతున్న సమస్యలో పాకిస్తాన్ ప్రేరిత లష్కరే తోయిబా ఉగ్రవాదులు కేవలం ఒక మతాన్ని, ఒక సమాజ వర్గాన్ని గుర్తు చేసుకుంటూ తర్వాత వాళ్ళను మాత్రమే ఆ టూరిస్టులో పేరు పేరున పెట్టి కాల్చడం అనేది యావత్ ప్రపంచము, యావత్ భారతదేశము లో ఉండే ప్రజలందరూ, హిందూ సోదరులు, మిగతా కులస్తులందరూ ఖండించవలసిన విషయము. చాలామంది కొన్ని రాజకీయ పార్టీలు చెప్తుంటాయి, ఎందుకంటే నిన్న జరిగిన ఈ యొక్క కాల్పులు, ఈ యొక్క మారణకాండను పై పైన పొడి పొడిగా ఖండిస్తూ రాజకీయాలు చేసే వాళ్లకు అందరికీ ప్రజలు గుణపాఠం చెప్పే విధంగా ప్రజా ఉద్యమం రావాల్సిన ఆవశ్యకత భారతదేశంలో ఉంది. టెర్రరిజము, ఉగ్రవాదము అది ఏ మతంలో ఉన్నా మనం ఖండించాల్సిన విషయం. ఎందుకంటే సనాతనంగా భారతదేశంలో మనం కోరేది శాంతి. భారతదేశం ఎప్పుడు కూడా ప్రపంచ శాంతిని కోరుతుంది. భారతదేశ ప్రజలు సర్వజనులు సుఖంగా ఉండాలని ప్రప్రథమంగా పాటించే వ్యక్తుల్లో ప్రపంచంలో మన దేశమని ప్రపంచ దేశాలు గుర్తించాలి, ముఖ్యంగా పొరుగు దేశాలు గుర్తించాలి. ఇక్కడ ఏ మతస్థుడు కానీ ఈ భారతదేశంలో సెక్యులర్ స్టేట్గా ఉన్నాము. ఏ మతస్థుడు కూడా హిందూ ద్వారా కానీ మిగతా సంస్థల ద్వారా కానీ బాధపడిన దాఖలా ఎక్కడా లేవు. అయితే కొంతమంది పాక్ కాశ్మీర్ ప్రేరిత వ్యక్తులు ఈ దేశంలో ఆందోళన సృష్టించాలని చూస్తున్నారు. దీని మీద ప్రజలందరూ తర్వాత జాగ్రత్తగా ఉండి ఇటువంటి విషయాలను ఖండిస్తూ మనకైతే ఈ యొక్క ఎవరైతే దీని దేశంలో త్వరలో భారత ప్రభుత్వం వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పే విధంగా చర్యలు భారత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని ప్రజలందరూ గుర్తించాలి. తొందరలో వారికి తగిన శిక్ష పడి ఏదైతే ఈ ఉగ్రవాద మూకలు ఉన్నాయో వారికి పీచమనిచ్చే విధంగా ప్రభుత్వ చర్యలు ఉంటాయని తెలియజేస్తూ ఈ పిలుపు ఇచ్చిన వెంటనే తాడిపత్రి ప్రజలు ఇక్కడికి వచ్చిన ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకు, మిగతా పట్టణ ప్రజలకు, పట్టణ ప్రముఖులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భారత్ మాత.
జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అందరము కలిసి కట్టుకలుసుగా తాడిపత్రి ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇట్లాంటి ఉగ్రదాడిని మనం ఎటువంటి పరిస్థితుల్లో అందరం ఒక తాటి మీద నిలబడి ఇది ఖండించాలని, అలాగే వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటించి ఈరోజు మనం వాళ్ళను స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబాలకు కానీ మన కేంద్ర
వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ ఉత్సాహం కొవ్వొత్తులో కనపడుతుంది. ఈ కొవ్వొత్తులో ఏమంటే మన తాడిపత్రి లాంటి ఈ రిమోట్ ఏరియాలో కూడా మన యొక్క దేశభక్తిని మీరు ఒక మారు కులానికి మతానికి ఎటువంటి తేడా లేదు, అందరూ సమానం అంటూ మీరు ఒక్క తాటిపైన వచ్చి మీరు ముందుకొచ్చి ఈ రకంగా ఒకరికొకరు సపోర్ట్ చేయడం అనేది ఎంతో గర్వకారణం. ఈనాటి ఈ దుర్ఘటనకు మనం జరుగుతుందని ఏ ఒక్క చోట కూడా ఎవరు ఊహించలేదు. గతంలో కాశ్మీర్లోను పంజాబ్లోను మీరు చూసే ఉంటారు. ప్రొద్దునే మనం పేపర్ చూస్తే అక్కడ ఇంతమందిని చంపారు, ఇక్కడ ఇన్ని ఎన్కౌంటర్లు జరిగాయి, ఇలా ఎప్పుడు కూడా పేపర్ చూస్తానే మన న్యూస్ పేపర్స్ రక్తమూడి అవి తెల్లగా ఉన్న పేపర్లు ఒక రకమైన ఎర్రటి ధనాన్ని పొంది కలిగి ఉండేవి. కానీ గౌరవనీయులు గొప్పవారు మన మోడీ గారు వచ్చిన తర్వాత ఒక ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఒక గొప్ప మార్పు తెచ్చి ప్రపంచంలోనే భారతదేశం అనేది ఒక కీ పోస్ట్, కీ కంట్రీ అని చెప్పి అన్ని రకాల అందరికీ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మీరు చూసింటారు, గతంలో కూడా ప్రపంచ విపత్తు అయిన కరోనా వచ్చినప్పుడు కూడా ప్రపంచంలో అగ్రరాజ్యాలు అని చెప్పుకునే రాజ్యాలకు కూడా మనం మెడిసిన్ సప్లై చేయగలిగినామంటే మన మేధావులు ఎంతమంది మనం ఉన్నామో మన భారతదేశానికి గర్వంగా చెప్పుకోవచ్చు. మన దౌర్భాగ్యం ఏమంటే మన పక్క దేశమైనటువంటి పాకిస్తాను మనలో నుంచి విడిపోయిన మన దాయాదులే. కానీ చెడు మనస్తత్వం ఉన్న దాయాదులు కాబట్టి ఈ రోజు కూడా ప్రపంచ దేశాల దగ్గర వాళ్ళు జోల పట్టుకొని దేహి దేహి మా కడుపు నిండడం లేదు, మేము బతకడం లేదు అని ముమ్మాటికి ముందు చెప్పుకుంటున్నారు. అలా కాకుండా మనం ప్రపంచ దేశాలకే ఏ రంగంలో చూసినా కూడా మనం ముందంజ ఉండి మన మేధాశక్తిని, మన ఆర్థిక శక్తిని, మన తెలివితేటలను ఒకటి కాదు ఏ రంగంలో చూసినా మన భారతదేశం ముందుకుంది. ఇలాంటి ఈ రంగాల్లో ముందుకున్నటువంటి మన దేశాన్ని చూసి కొంతమంది మూర్ఖులు, చేతగాని వెధవలు వాళ్ళ చేతగానితనాన్ని ఈ రకంగా అమాయకుల ప్రజలపైన ఒక విధంగా చెప్పాలంటే ఒక తోబుట్టువుకు పెళ్ళైన 10 రోజులకు వాళ్ళ యొక్క తాళి తెంచడం అంటే ఇంతకంటే ఘోరమైన విషయం మనకు లేనే లేదు. మనం పురుషులుగా పుట్టినందుకు, మనం ఇక్కడ పుట్టి మెట్టినందుకు మనం రోషంగా చెప్పాలి. ఈ రోజు ఆ ముఖ దాడుల మీద మనము మన నాయకులను, ముఖ్యంగా మన దేశ పాలకులను మనమంతా ఈ ఘటన జరిగిన తర్వాత పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒక్క తాటిపైనే వచ్చి అదే తాటిపై నుంచే మనం వాళ్ళకు రివెంజ్ తీసుకోవాలి. ఆ రివెంజ్ ఎలా ఉండాలంటే మరొక్కసారి ఇలా సంఘటన చేస్తే మా బ్రతుకు తెల్లారిపోతుంది అన్న విధంగా ఉండే విధంగా తీసుకోవాలని మోడీ గారితో పాటు ఆయన మాటకు మనం కూడా గట్టి బలాన్ని ఇవ్వాలని మరొక్కసారి చెప్పుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి ఇంతమంది రావడం, అందరూ రావడం, అన్ని పార్టీలు రావడం, అన్ని కులాల వాళ్ళు రావడం గొప్ప విషయంగా చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై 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 భారత్, జై భారత్.
ఉగ్రవాదము కనుమరుగైన క్షణంలో వాళ్ళ ఓర్పు లేక పాకిస్తాన్ వాళ్ళు ఇండియాని ఎట్లా తిరిగి దెబ్బతీసి వాళ్ళకు విచ్ఛిన్నం చేసి మతోన్మాదంతో గలాట పెట్టించి వాళ్ళు ఈ విషయాన్ని చేస్తే ఇండియాలో టూరిజంతో కాశ్మీర్ డెవలప్ అవుతుంది. ఈ వృద్ధి అయితే కనుక మన మాట వినరు, మన మాట వినకపోతే వీళ్ళు విచ్ఛిన్నం అయిపోతారు. ప్రపంచ దేశాల్లో కూడా ఇండియా అంటే కనుక భయపడే పరిస్థితులు తెప్పించి దీన్ని చేస్తున్నారు. కావున మనం కూడా మన నరేంద్ర మోడీ గారిని అందరం సహకరించి అతను ముందుకు పోయి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. జై శ్రీరామ్.
పడేటట్లు జై శ్రీరామ్, జై శ్రీరామ్. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో. కేవలం జై శ్రీరామ్ అనాలా, అక్కడి నుంచి రావడం లా సౌండ్. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సోదరి సోదరి మల్లారా, ఈ దినం రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ యొక్క దురదృష్టకరమైన సంఘటన కాదు, ఉద్దేశపూర్వకంగా జరిగిన సంఘటన. 370 ఆర్టికల్ రద్దయిన తర్వాత ఎక్కడ కానీ తీవ్రవాదం అనేది లేకుండా భారతదేశాన్ని పరిపాలిస్తున్న శ్రీ నరేంద్ర మోడీ గారికి పెద్ద అగ్ని పరీక్ష పెట్టారు. కానీ ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం చాలా ఉంది. చాలా మంది అనుకుంటున్నారు ఉగ్రవాదులు దాడి చేశారు, చంపుతున్నారు, 1990 నుంచి ఇది జరుగుతుంది, ఈ మధ్య ఏమైనా ప్రత్యేకంగా జరిగిందా అని కొద్దిమంది కాంగ్రెస్ లీడర్లు మాట్లాడుతున్నారు. కానీ వారి ప్రశ్నకు నేను ఒక సమాధానం ఇస్తున్నా.
ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్ లో హిందువులను తరిమి తరిమి కొట్టారు, స్త్రీలను చేర్చారు, వారి ఆస్తులను ధ్వంసం చేశారు. అంటే హిందువులను టార్గెట్ చేశారు, హిందువులు మాత్రమే టార్గెట్ చేశారు. రెండో విషయం గమనించుకోండి, వెస్ట్ బెంగాల్లో ముర్షిదాబాద్ లో ప్రతి హిందూ ఇంటికి నలుపు రంగు కొట్టి ఆ ఇంటిని దోచుకొని ఆ ఇంట్లో ఉన్న స్త్రీలను ఎత్తుకుపోయి చెరిచారు. అక్కడ కూడా హిందువులే టార్గెట్. మీరు గమనించండి ఈ విషయం. ఇంకా మూడో టార్గెట్ మంగళవారం జరిగిన సంఘటన. మంగళవారం జరిగిన సంఘటన మామూలుగా కాల్పులు AK-47లో ఎవరున్నా బస్టాండ్ లో జరిగినా, ఢిల్లీలో జరిగినా, బాంబేలో జరిగినా, ముంబైలో అల్లర్లు జరిగినా కూడా వాళ్ళు కాల్పులు జరిపి అక్కడ హిందువా ముస్లిమా క్రిస్టియనా సంబంధం లేకుండా చంపబడ్డారు. కానీ ఈసారి ప్రత్యేకంగా కొత్త వరవడి సృష్టించారు. మన యొక్క షడ్డీలు ఇప్పి, మన యొక్క ప్యాంట్లు ఇప్పి వీడు హిందువా వీడు ముస్లిమా అని చెక్ చేసి చంపారండి. అంటే ఈడ భారతీయుడే కాదు, భారతీయ ముస్లిమున్నా పక్కకు పెట్టారు. కల్మా చదవమన్నారు, బాగా గమనించండి, కల్మా చదవమన్నారు. ముడ్డీలిప్పి మనల్ని చెక్ చేశారు. పురుషులకి వాళ్లకు ముస్లిం సంప్రదాయం ప్రకారము సుంతి చేస్తారు. వాళ్ళ ఆచారాన్ని మనం తప్పు పట్టడంలా. కానీ ఇవాళ చంపబడిన వ్యక్తులు కేవలం హిందువులు మాత్రమే.
జై శ్రీరామ్!
బాగా గమనించండి, హిందూ ధర్మం ఆపదలో ఉంది. నరేంద్ర మోడీ గారి ద్వేషం మీద, నరేంద్ర మోడీ గారి వ్యక్తిగత ద్వేషం మీద మిగతా వాళ్ళందరూ పాకిస్తాన్ తొత్తులు, ముస్లిం తీవ్రవాదులు. ముస్లిం తీవ్రవాదులు అని ఎందుకు అంటున్నానంటే, గత 30 సంవత్సరాల క్రితమే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు లాల్ కృష్ణ అద్వానీ గారు చెప్పారు, ముస్లింలంతా తీవ్రవాదులు కాదు. వీడు ఒకటి మాత్రం చెప్తున్నా చూడండి, ముస్లింలంతా తీవ్రవాదులు కాదు, అందరూ మా సోదరులే. భారతదేశాన్ని ప్రేమించే ప్రతి ముస్లిము ఇక్కడ భారతీయుడే. రెండో పాయింట్ చెప్పాడు, టెర్రరిస్టులు అందరూ ముస్లింలే. ఇది 30 సంవత్సరాల క్రితం లాలకృష్ణ అద్వానీ గారు చెప్పారు. కాబట్టి ఆ పరిస్థితి వద్ద వచ్చింది. మనమందరం మేల్కోకపోతే మన హిందూ ధర్మం నాశనం అవుతుంది. వాళ్ళ దగ్గర తుఫాన్లు AK-47లు ఉన్నాయి, మన దగ్గర కట్టెలు లేవు, కత్తులు. కేవలం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి చేతగా ఉండాలి. మనమందరం మతం పేరుతో కానీ కులం పేరుతో కానీ కొట్టుకు చావకూడదు. భారతదేశం విశ్వగురువుగా నిలవాలంటే మనమందరం అభివృద్ధి చెందాలి. విశ్వగురు స్థానంలో నిలబడుతుంది భారతదేశము. 10 సంవత్సరాలు ఆయనకు అవకాశం ఇచ్చారు, మూడోసారి కూడా అవకాశం ఇచ్చారు. భారతదేశం డెవలప్మెంట్ కావాలనే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన యుద్ధం ప్రకటించేకి 5 నిమిషాలు పట్టదు. ఒక రోజులో పాకిస్తాన్ ని ధ్వంసం చేయొచ్చు. కానీ భారతదేశంలో ముస్లిం సోదరులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, వీళ్ళందరూ మనతో పాకిస్తాన్ మీద శత్రుత్వం లేదు, అక్కడ ఉన్న తీవ్రవాదులతోనే శత్రుత్వం.
అక్కడ ఉన్న తీవ్రవాదులను నాశనం చేయాలి. వాటిని గురించే ఈ దినం కూడా ఆయన ఆలోచిస్తున్నారు, దేశం కోసం ఆలోచిస్తున్నారు, ధర్మం కోసం ఆలోచిస్తున్నారు. కాబట్టి మనమందరం ఆయనకు మద్దతుగా, ఒకవేళ యుద్ధమే వస్తే మనమందరం సపోర్టుగా ఉందామా లేదా? సపోర్టుగా ఉందామా లేదా? యుద్ధం చేయొద్దు, యుద్ధం చేయొద్దని చెప్పండి, చెప్పొద్దండి. ఉగ్రవాదం మీద యుద్ధం చేస్తున్నాడు ఆయన, తీవ్రవాదం మీద యుద్ధం చేస్తున్నాడు, టెర్రరిస్టులను లేపి పారేయడానికి యుద్ధం చేస్తున్నాడు. ఒక దేశం మీద యుద్ధం చేయడం లేదు, ఒక దేశాన్ని ఆక్రమించాలని యుద్ధం చేయడం లేదు. కేవలం తీవ్రవాదం నాశనం అయితేనే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆ విషయాన్ని మన స్నేహితులకి, మన బంధువులకి ఈ విషయాన్ని చెప్పి నరేంద్ర మోడీ గారికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుచున్నాను. జై శ్రీరామ్! భారత్ మాతా కీ!